ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. భగవద్భక్తులారా, ఈరోజు కార్యక్రమంలో ముందుగా మనం వైజయంతిమాల అనేటువంటి విషయాన్ని మీకు చూపెడుతున్నాను. మనం శ్రీకృష్ణ పరమాత్మకు, భగవంతుడికి వేసినటువంటి మాల ఎలా చేయాలి అంటే, మనం ఈ మాలని తీసివేసినటువంటి మాలని ఈ విధంగా ఈ మాలను తీసిన తర్వాత ఒకసారి అలా కళ్ళకద్దుకుని, అలా వాసన చూసి కళ్ళకద్దుకుని అది మన మనము ధరించాలి కొంతసేపు అయినా. దీనిని వైజయంతి మాల అంటారు. ఇది చాలా శుభప్రదమైనదిగా భావించబడుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు కొత్త మాల కార్యక్రమం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భగవద్భక్తులారా, అందరం భగవద్గీతను ఒక్కసారైనా విందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందాం అనే లక్ష్యంతో parasa Tv అందిస్తున్నటువంటి కార్యక్రమంలో ఈరోజు నలభై, నలభై ఒకటి, నలభై రెండు మూడు శ్లోకాల సారాన్ని తెలుసుకోవాలి. మరొక ముఖ్యమైన గమనిక విషయం ఏమిటంటే, మీకు రెండు రోజుల క్రితం నుంచి సెల్ ఫోన్లో కొంత టెక్నికల్ సమస్య ఏర్పడి వీడియో తీసింది ఆడియోకి సంబంధం లేకుండా ఉండడం, సరిగ్గా రాకపోవడం జరిగింది. అందువల్ల మీకు ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది శ్లోకాల యొక్క భాగము సరిగ్గా రాలేదు. అది కూడా ఆ సారాన్ని కూడా కలిపి ఈవేళ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో క్విజ్ కానీ గీతా ప్రాసక్తం కానీ లేకుండా మొత్తం ఐదు శ్లోకాల సారాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే ఇది చాలా కీలకమైనటువంటివి ఐదు శ్లోకాలు కూడా. అందువల్ల నేరుగా రంగంలోకి ప్రవేశిస్తున్నాను. ఇప్పుడు అర్జునుడు చాలా తీవ్రమైనటువంటి విషాదానికి లోనయ్యి యుద్ధం చేయడానికి విముఖుడయ్యి శ్రీకృష్ణ పరమాత్మతో చెప్తున్నాడు. ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది శ్లోకాల సారం ఒక్కసారి మనం ముందుగా తెలుసుకుందాం. యుద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం.
కథనం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. ఇక్కడ ఎంత అర్జునుడు ఎంత గొప్ప విషయాలు కూడా చెప్తున్నాడంటే, ఓ జనార్దన అంటూ కులము అనే పదానికి అనేక అర్థాలు ఉంటాయి. ఇక్కడ వంశక్షయమును కలిగించేటువంటి మిత్రద్రోహముతో కూడుకున్నటువంటి పనులు మహాపాపము అనేటువంటి విషయం వాళ్ళకి తెలియకపోవచ్చు. తెలిసినటువంటి మనము ఎందుకు అలాంటి పని చేయడం అంటున్నాడు. వంశము నాశనం చేసుకోవడానికి సాధారణంగా ఎవరు ఇష్టపడరు. కానీ కొన్ని పనులు, మనం ఆచరించేటువంటి పనులు మనకి వంశనాశనానికి కారణం అవుతూ ఉంటాయి. అలాగే మిత్రద్రోహం కూడా చాలా మహాపాపం అంటున్నాడు అర్జునుడే చెప్తున్నాడు. ఈ విషయాన్ని శ్రీకృష్ణుడు ముందు ముందు వచ్చే అధ్యాయంలో చాలా స్పష్టంగా చెప్తాడు. మిత్రద్రోహం మనం సా సాధారణంగా చూస్తూ ఉంటాం. ఒక నలుగురు ఐదుగురు స్నేహితులు ఉన్నారనుకోండి, కలిసి ఏదైనా వ్యాపారం చేద్దాము అనుకుంటే అందులో కాస్త అనుభవం ఉన్నటువంటి వాడు సమర్థుడు అని ఒక వ్యక్తిని ప్రధానంగా పెట్టుకుంటారు. పెట్టుకుని అందరూ కలిసి వాళ్ళకు ఉన్నటువంటి ధనాన్ని తెచ్చి అప్పు చేసో ఇంకోటో ఏదో విధంగా మొత్తం మీద తెచ్చి ఒక నా ఐదుగురు కలిసి ఐదు ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలు పెట్టి ఒక వ్యాపారం ప్రారంభించారనుకోండి. ఒక సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత చూసుకుంటే ఏమైంది, దివాలా తీసింది, మూసేశారు, నష్టపోయారు అంటారు. కానీ చిత్రంగా మనం గమనించినట్లయితే ఐదుగురు వ్యాపారం చేస్తే నలుగురు నష్టపోతారు, ఒక్కడు లాభపడతాడు. మిగతా వాళ్ళందరికీ నష్టాలు చూపెట్టబడతాయి, అంతా అయిపోతుంది, అంతా క్లియర్ అయిపోయాక మళ్ళీ అదే వ్యాపారాన్ని ఐదుగురు మొదలెట్టి చేసిన వ్యాపారాన్ని ఒక్కడు మళ్ళీ మొదలెట్టి బ్రహ్మాండంగా లాభాల బాటలో తీసుకువెళ్ళిపోతాడు. అంటే సమాజానికి అంతటికీ తెలుస్తుంది ఇది మిత్రద్రోహం చేశాడు అని. మిత్రులు నమ్మి పెట్టారు, నమ్మకం వల్లే కదా ఏదైనా జరుగుతుంది. అందువల్ల మిత్రులు అతనిపై ఉంచిన నమ్మకాన్ని అతడు తన స్వార్థానికి వాడుకున్నాడు. మరి దీనికి ఫలితం ఎవరిస్తారు? భగవంతుడు ఇస్తాడు. అందువల్ల మిత్రద్రోహము అలాగే వంశనాశనకరమైనటువంటి పనులు దుర్యోధనాదులు చేస్తున్నారు. వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చు, కానీ తెలిసినటువంటి మనం అలాంటి పనికి ఎలా చేసుకుంటాం అని అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు కృష్ణుణ్ణి. అలాగే దుష్టత్రయము అనేటువంటి ఒక మాట ఉంది. మూడు రకాలు దుష్టత్రయాన్ని కలిగించేటువంటివి: కామ, క్రోధ, లోభము. ఈ మూడు కామ, క్రోధ, లోభములు. కోరిక పెరిగింది, ఎలాగైనా సరే సాధించాలి, దాన్ని సొంతం చేసుకోవాలి, లాక్కోవాలి అనేటువంటి కోరిక పెరిగింది. దానివల్ల ఏమవుతుంది? కోపం కూడా వస్తుంది, క్రోధం. తనది అవ్వకపోతే చాలా కసి పెరిగిపోతుంది. ఎంతకైనా ఏం చేసైనా సరే లాక్కోవాలని ఒక ద్వేషం, కోపం, క్రోధం అన్నీ వచ్చేస్తాయి. లోభం, తనకే చెందాలి, ఇంకొకళ్ళకి దక్కడానికి వీల్లేదు అనేటువంటి ఒక భావనతో ఉంటాడు. ఈ మూడు దుష్టత్రయం అని శ్రీకృష్ణ పరమాత్మ వాటి యొక్క ఫలితాలు కూడా చాలా స్పష్టంగా చెప్తాడు. ఇవి నరకానికి తెరిచిన ద్వారాలట, నరకానికి తెరిచిన ద్వారాలు అయిపోతాయి. అందువల్ల వీటి వ్యవహారంలో మనం తలదూర్చడం ఎందుకు, వాళ్ళు తెలియక చేస్తున్నారనుకో అంటున్నాడు. అంటూ ఇంకా ఏం చెప్తున్నాడో చూడండి. కులక్షయే ప్రణశ్వంతి కులధర్మా సనాతనః. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మ సనాతనాః ధర్మే నష్టే కులం కృష్ణ మదర్నోబి భవచ్యుతా. భవచ్యుతా, మళ్ళీ ఇక్కడ అచ్యుత అని సంబోధిస్తున్నాడు. అధర్మాపి వా కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్గ్యేయ జాయతే వర్ణసంకరః. సంకరో నరకాయైవ కులాగ్నానాం కులస్య చ పతంతి పితరో येషాం లుప్త పిండోదక క్రియాః. మూడు శ్లోకాలు వరుసగా చెప్పాడు, ఒకదానికొకటి సంబంధం ఉన్నటువంటి. మూడిటి సారం తెలుసుకోవాలి. చాలా గొప్ప విజ్ఞానం అందుతోంది ఇక్కడ మనకి ఇప్పుడు అర్జున విషాద యోగంలోనే. అర్జునుడు చెప్తున్నాడు, ఓ అచ్యుత అంటూ, కులము నశించుటచే అనాదిగా వచ్చు కులధర్మములన్నీ అంతరించిపోతాయి. కులము వంశము అంత సమానమైనటువంటి పదాలు ఇక్కడ. అది నశించిపోయిందంటే అనాదిగా వచ్చేటువంటి ఆచార సాంప్రదాయాలన్నీ నశించిపోతాయి. పెద్దల నుంచి కొన్ని కొన్ని మంచి మంచి పద్ధతులు మనం పాటించుకుంటూ వస్తాం వారసత్వంగా. దీన్నే సాంప్రదాయం అంటారు, ఆచారం అంటారు, ఆనవాయితీ అంటారు, రకరకాలుగా చెప్పుకుంటాం. కానీ మన వాళ్ళు పూర్వీకులు ఏం చేశారు, మన తాత ముత్తాతల కాలం నుంచి కొన్ని పద్ధతులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు వాటిని నాశనం చేసేయడం అనేటువంటిది ఒక మహాపాపం అంట. వాటిని కొనసాగించడానికి నువ్వు వారసుడిగా వచ్చావు. ఏ సదాచారం అయితే ఉందో, ఏ సత్సాంప్రదాయం అయితే ఉందో, ఏ ఆరాధన అయితే ఉందో అవన్నీ నువ్వు పాటించకపోయినట్లయితే నీ వంశానికి సంబంధించినటువంటి వాళ్ళందరికీ నువ్వు నష్టము చేకూర్చినటువంటి వాడు అవుతావు. మరి ఇంకా ఏం చెప్తున్నాడు?
ధర్మము నశించుటచే కులమంతయు అధర్మము వ్యాపిస్తుంది. ధర్మమే ప్రధానమైనటువంటి, అందుకే ధర్మక్షేత్రే అని మొదలైంది మొదటి శ్లోకంతో భగవద్గీత. అసలు ధర్మ సంస్థాపన కోసమే కదా శ్రీకృష్ణ పరమాత్మ వచ్చినటువంటిది. అందువల్ల ధర్మము నశించకూడదు. ధర్మమే నశించిపోయింది అంటే ఏమొస్తుంది? వెంటనే అధర్మం వ్యాపించేస్తుంది. కరెంటు పోయింది, కరెంటు ఉన్నంత వరకు వెలుగు, కరెంటు పోయింది చీకటి వ్యాపింపచేస్తుంది మొత్తం అంతా కూడా. ఆ చీకటిని పారద్రోలాలంటే మళ్ళీ మనం ఏదో ఒక వెలుగుని నింపాలి, కొవ్వొత్తులోనో దీపం ద్వారానో ఛార్జింగ్ లైటో ఇంకోటో ఇంకోటో, లేకపోతే మళ్ళీ కరెంటు వచ్చే వరకు ఆ చీకటి పోదు. చీకటి వెలుగు వచ్చిందంటే చీకటి పోతుంది. అలాగే ధర్మం ఉంది అంటే అధర్మం రాదు ఎప్పటికీ కూడాను. ధర్మం పోయింది అంటే అధర్మం వ్యాపిస్తుంది. కాబట్టి ఎంత విధానంగా ఉందో చూడండి, ఎంత జాగ్రత్తగా గమనించాలో చూడండి. ఒకటి పోగొట్టుకున్నాము, ఒకటి నశింపజేసుకున్నామంటే ఇంకొకటి రెడీగా వచ్చి ఆ స్థానాన్ని భర్తీ చేస్తూ ఉంటుంది. ఓహో, ఇక్కడ ధర్మబద్ధంగా ఉందా కాబట్టి నాకు ఇక్కడ చోటు లేదు అని అధర్మం వేరే చోటు వెతుక్కుంటుంది. ధర్మం పోయింది అనగానే అధర్మానికి తెలిసిపోతుంది. వాసన పసిగట్టి వచ్చేసినట్లుగా ఇక్కడ ధర్మం లేదు అనగానే అధర్మం వెంటనే వాటికి వర్తమానం అందేస్తుంది. వెంటనే నిమిషాల్లో వచ్చి అక్కడ వ్యాపించేసుకుని తన స్వాధీనంలోకి తీసుకుంటుంది. ఇంకా అన్నీ అక్కడ అకృత్యాలే జరుగుతాయి. ధర్మం ఉంది, అక్కడ అంతా సద్భావనలు, సత్కార్యాలు, సత్కా ఎన్నో స మంచి మంచి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా ఏం చెప్తున్నాడు? అధర్మం వృద్ధి పొందుటచే కుల స్త్రీలు చాలా చెడిపోవుదురు. అధర్మం పెరిగిపోయిందంటే కుల స్త్రీలు చెడిపోతారు. అధర్మం పెరిగింది అంటే కులమునకు సంబంధించినటువంటి స్త్రీలందరూ కూడా ఏమవుతారు? చెడిపోతారు. వాళ్ళ యొక్క ప్రవర్తన మారిపోతుంది. ధర్మం ఉన్నంత వరకు, ధర్మానికి నువ్వు నిలబడినంత వరకు నిన్ను ఎవ్వరూ ఏం చేయలేరు. ధర్మం రక్షిత రక్షిత అన్నాడు. కారణం ఏమిటంటే ధర్మం ధర్మం నిన్ను రక్షిస్తుంది, ఒక కవచంలా నిన్ను కాపాడుతుంది. నువ్వే నాకు ఈ ధర్మం అక్కర్లేదు, ఈ కవచం నాకు అక్కర్లేదని ధర్మాన్ని నుంచి నువ్వు బయటకు వచ్చేస్తాను, అధర్మం అవుతాను అంటే ఇంకెవరు నువ్వు నశించిపోతావంతే. అన్ని రకాలుగా ఇంకా కీర్తి నశిస్తుంది, గౌరవం నశిస్తుంది, ఆదరణ నశిస్తుంది, అన్నీ దిగజారుడుతనంలోకి వచ్చేస్తాయి. వృద్ధి ఉండదు. ఇంకా ఎవరేమనుకుంటే నాకేంటి అనుకుంటే ఎవరు ఏం చెప్పలేరు దానికి. అందుకే అధర్మం అలా పలికిస్తుంది వాళ్ళ చేత. అందువల్ల ఇక్కడ ఇంకోటి ఏం చెప్పబడుతోంది? స్త్రీలు చెడిపోవుటచే వర్ణ సంకరం ఏర్పడను. క్లియర్గా చెప్పేశాడు. స్త్రీలు ఎప్పుడైతే అధర్మానికి ఆశ్రయించేటువంటి పరిస్థితి వచ్చేసిందో, వాళ్ళ యొక్క గుణములు దెబ్బతినేసాయో వర్ణ సంక్రమణం కూడా జరిగిపోతుంది. అంటే వాళ్ళ యొక్క ఆచారం ఏదుందో, వాళ్ళ సాంప్రదాయం ఏదుందో, కులము అని సమాజంలో ఏదో చెప్పుకుంటున్నది ఏదో ఉందో అవన్నీ దాటి బయటకు వద్దామని చూస్తారు. తన ఆచారములు కానటువంటి వాటిని, తన సాంప్రదాయములు కానటువంటి వాటిని కూడా పాటించడానికి అవే గొప్పవిగా ఉన్నాయని, ఇవంత గొప్పవి కాదు, వీటిని పాటించకపోయినా పర్వాలేదు అనేటువంటి, పాటించకపోతే ఏం జరుగుతుంది అనేటువంటి ఒక భావనకు లోనయ్యేటువంటి పరిస్థితి స్త్రీలలో ఏర్పడి ముందు స్త్రీలే వర్ణ సంకరణానికి పాల్పడతారు. వాళ్ళు పాల్పడకూడదు అని అనుకుంటే ఎవ్వరు ఏం చేయలేరు, కానీ వాళ్ళే అనుకుంటే ఇంకా ఎవ్వరూ ఆపలేరు. అందువల్ల అర్జునుడు ఏం చెప్తున్నాడు చక్కగా, అట్టి వర్ణ సంకరము వలన సంకరము చేసిన వారికి సంకరము నొందిన కులమునకు కూడా నరకము సంప్రాప్తించును. ఒకళ్ళు చేసిన తప్పు ఒకళ్ళతో పోదు. ఇది ధర్మం విషయంలో చాలా బాగా గమనించండి మీరు. ఏడు తరాలు అనేటువంటి మాట వచ్చేది, ఏడు తరాలు చూడాలని అంటే ఎవరు తప్పు చేసినా అది మిగతా వాళ్ళందరూ పడవలసిందే. స్త్రీకులు అంటారు కదా, మరి గోత్రం ఏమిటంటారు కదా, ఆ గోత్రానికి సంబంధించిన వాళ్ళందరికీ దాని ప్రభావం ఉంటుంది. అందువల్ల కొన్ని పొరపాట్ల వల్ల తాను ఒక్కడే మాత్రమే కాకుండా తన వాళ్ళందరూ కూడా ఫలితాన్ని అనుభవించవలసి వస్తుంది అని భగవద్గీత ద్వారా మనకి అందించబడుతున్నటువంటి విజ్ఞానం. అందువల్ల చాలా జాగ్రత్తగా ఒక పని చేసే ముందు ఒకటికి వెయ్యి సార్లు, ఒకటికి వంద సార్లు కాదు వెయ్యి సార్లు ఆలోచించమంటారు. అందువల్ల ఇక్కడ ఏం చెప్తున్నారు, అట్టి వర్ణ సంకరము వలన సంకరము చేసినటువంటి వారికి, సంకరము పొందినటువంటి కులమునకు కూడా నరకము సంప్రాప్తించును. వాళ్ళందరికీ నరకం సంప్రాప్తిస్తుంది. ఎప్పుడైతే వీళ్ళు ఇటువంటి ఘాతుకానికి పాల్పడ్డారో, ఇది ఘాతుకమే అని చెప్పబడుతూ ఉంటుంది. అందువల్ల ఎప్పుడైతే అలా పాటుపడ్డారో వారి పితృదేవతలు శ్రాద్ధములు తర్పణములు లేని వారై అధోగతిని పొందుతారు. స్వర్గస్థులై మరణించిన వాళ్ళందరికీ కూడా ఏవో కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు, పితృతర్పణాలు అనేవి అని. అవి ఏమీ అందవు. ఇంకా ఆ ఆచారాలు మేము పాటించడం మేము మానేసాం కదా, మరి మారిపోయాం కదా, మనం ఇంకొక దాంట్లోకి వెళ్ళిపోయాం కదా, ఈ పద్ధతులు ఈ ఆచారాలు అన్నీ ఏమవుతాయి, ఆగిపోతాయి. ఆగిపోయినప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి అందవలసినవి అందవు. వాళ్ళకి అంద ఊర్ధ్వలోకాల్లో ఉన్నటువంటి ఆ పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందవలసినవి అందకపోతే వాళ్ళ యొక్క అనుగ్రహం దూరం అయిపోతుంది. ముందు అనుగ్రహం పోతే ఆగ్రహం కూడా రుచి చూడవలసి వస్తుంది. మళ్ళీ వంశనాశనకరం, ఇదంతా అక్కడికే దారితీస్తుంది. అందువల్ల అర్జునుడు ఏం చెప్తున్నాడు, మనం చేసేటువంటి పనిలో ఇన్ని విషయాలు ఉన్నాయి కాబట్టి ఈ యుద్ధం చేయడం, వీళ్ళందరినీ నా వాళ్ళు అయి ఉన్నారు కాబట్టి, స్వజనులై ఉన్నారు కాబట్టి, ఈ వాళ్ళకి తెలియకపోయినా నాకు తెలుసు కాబట్టి ఇది అవసరమా శ్రీకృష్ణ ఓ అచ్యుత అంటున్నాడు. రోజు భగవద్గీత ఈ కార్యక్రమం మొదలుపెట్ట దగ్గర నుంచి వింటున్న వాళ్ళకి చూడండి, శ్రీకృష్ణుడు ఒప్పటి వరకు ఎక్కడా మాట్లాడలేదు. శంఖం మాత్రమే పూరించాడంతే. రథాన్నేమో అక్కడ తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళాడంతే. ఇంకా చెప్పాలి, ఇంకా అర్జునుడు తనలో ఉన్నటువంటి ఏమేమి ఉన్నాయో అన్నీ నోట్ అయిపోతున్నాయి, మొత్తం రికార్డ్ అయిపోతున్నాయి మొత్తం అన్నీ కూడా. ఏవేవి చెప్పాడో వాటన్నిటికీ సమాధానాలు వచ్చేస్తాయి మొత్తం. స్పష్టమైనటువంటి, ఖచ్చితమైనటువంటి, ధర్మబద్ధమైనటువంటి, ఆమోదయోగ్యమైనటువంటి సమాధానాలను శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఇస్తూ, అర్జునుడి సందేహాలన్నీ తీరుస్తూ, అర్జునుణ్ణి మళ్ళీ కార్యోన్ముఖుణ్ణి చేసేందుకు సిద్ధం చెయ్యడమే భగవద్గీత యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం అని చెప్పాలి మనం. ఇక్కడ అర్జునుడు అంటే మనం చూసుకునేటువంటి ఆ యుద్ధం చేయడానికి అర్జునుడిని సిద్ధం చేయడం అని ఒక్క పాయింటే చూసుకోకండి. ఆ కారణముగా చూపించి మనందరం కూడా మానసిక దౌర్బల్యంలో అనేక విషాదాలకు, దుఃఖాలకు లోనవుతూ చెయ్యవలసిన పనులు చేయకుండా చెయ్యకూడని పనులు చేయడానికి ఆసక్తిని పెంచుకుంటూ ఎలా వ్యవహరిస్తూ ఉంటామో అవన్నీ ఎంత తప్పుడు వ్యవహారములో అన్నీ మనకు అందించబడతాయి. అందుకనే ఒక్కసారైనా భగవద్గీతను వినండి. మనందరికీ ఒక మాట కూడా ఉంటుంది, అన్ని ఇతర మతముల వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ గ్రంథాన్ని తప్పనిసరిగా చదువుతారు, వాళ్ళు అది పట్టుకునైనా ఉంటారు. కానీ హిందూ వాళ్ళందరూ కూడా సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వారందరూ కూడా భగవద్గీత ఇంత గొప్పదని తెలిసిన ఒక్కసారి కూడా భగవద్గీతను వినరు. ఇంట్లో అలా పెట్టుకుంటారంతే, ఓసారి కళ్ళకు అద్దుకుని అక్కడ పెడతారు, నమస్కారం పెడతారు, అందులో ఉన్న సారాన్ని మాత్రం గ్రహించరు అనేటువంటి విమర్శలు అనేక మంది ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నారు. ఆ కేటగిరీలో మనం వెళ్ళకుండా ఒక్కసారి భగవద్గీతను వినేద్దాం. మేము విన్నాం భగవద్గీత. నిజంగా మీరు రెండు మూడు అధ్యాయాల వరకు వింటూ రండి. మొదటి నుంచి వింటున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకా ఈవేళ పెట్టలేదేమిటండి అని ఫోన్ చేస్తున్న వాళ్ళు కూడా ఉంటున్నారు. ఇంకా వాళ్ళు నడిపిస్తున్నారు. వాళ్ళ గురించి ఎన్ని పనులున్నా, ఏ వ్యవహారంలో ఎన్ని ఆటంకాలున్నా, అయ్యో వాళ్ళు ఎదురు చూస్తున్నారు, వాళ్ళకి పెట్టాలనేటువంటి భావన ముందు కలుగుతుంది. అందువల్ల అలాంటి వాళ్ళందరూ పెరిగి అందరం కలిసి భగవద్గీత యొక్క అమృతాన్ని మనం అందరం కూడా స్వీకరిద్దాం, తరిద్దాం, జన్మను సార్థకం చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.